Welcome to news focus. పలాసలో YCP నిరసన ర్యాలీ. ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచనను కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలంటూ పలాసలో వైసీపీ శ్రేణులు భారీ నిరసన చేపట్టారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన ర్యాలీలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనగా పోలీసులు ర్యాలీకి అనుమతించని నేపథ్యంలో పోలీసులకు వైసీపీ నాయకులకు మధ్య స్వల్ప వాగ్వివాదం చోటు చేసుకోగా ఉద్రిక్తత వాతావరణం నడుమ ర్యాలీ కొనసాగింది. కాశీబుగ్గ వైఎస్ఆర్ విగ్రహం నుండి ప్రారంభమైన ర్యాలీ పలాస ఆర్డీఓ కార్యాలయం వరకు కొనసాగగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలనుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలంటూ వినతి పత్రాన్ని పలాస ఆర్డీఓకు అందజేశారు. ఈ సందర్భంగా సీదిరి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం అక్రమం, దుర్మార్గమని పలాస ప్రజల గొంతు వినిపించడానికి నిరసన ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 4 దఫాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు ఒక్కటంటే ఒక్కటైనా మెడికల్ కాలేజీ తీయగలిగారా అని ప్రశ్నించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన హయాంలో 4 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లాకొక మెడికల్ కాలేజీ తీసుకొచ్చారన్నారు. ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలనుకోవడం దుర్మార్గమని ధ్వజమెత్తారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలంటూ కోటి సంతకాల సేకరణలో భాగంగా రచ్చబండ కార్యక్రమంలో సంతకాలు సేకరణ జరిపినట్లు తెలియజేశారు.
నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. నేను ఈరోజు మీరు ఏ కారణం చేత ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తున్నారు? మీరు చెప్పే ఏకైక కారణం మా దగ్గర నిధులు లేవు, ఒక 4,500 5,000 కోట్లు మేము దీన్ని కేటాయించలేమని నిర్ద్వంద్వంగా చెప్తా ఉన్నారు. మీరు అమరావతి కోట్లు మీరు ఖర్చు పెట్టడానికి మీరు ముందుకొచ్చారు. కొన్ని లక్ష కోట్లు ఏమన్నా మనకి నిధులు, మిగిలిన నిధులు ఏమన్నా ఉన్నాయా రాష్ట్రంలో? లక్షల కోట్లు మీరు అప్పు చేస్తున్నప్పుడు 5,000 కోట్లు ఆల్రెడీ ఫైనాన్షియల్ టైఅప్ జరిగినటువంటివి. మీరేమి కొత్తగా అప్పు కోసం దేపరించాల్సిన అవసరం లేదు. మంగళవారం మంగళవారం అని ఎవరిని అడగక్కర్లేదు. ఈ మెడికల్ కాలేజీలు అన్నటువంటి humongous buildings, humongous structures, Andhra Pradesh రాష్ట్ర చరిత్రలోనే ఆ రకమైనటువంటి స్ట్రక్చర్స్ ఎరెక్ట్ అవ్వడం అన్నటువంటిది మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. ఆయన పాలనకు, ఆయన కమిట్మెంట్కు, ఆయన సంకల్పానికి నిదర్శనంగా రాష్ట్ర చరిత్రలో నిలబడిపోతాయి. మరి ఆయన స్థాయి తగ్గించడానికనో ప్రతిష్ట తగ్గించడానికనో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం.
ఆయన స్థాయిని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గించలేరు. ఈ 16 నెలల కాలంలో మీరు చేసింది ఏంటి? 2.5 లక్షల కోట్లు అప్పులు చేశారు. 2,27,000 కోట్లు టు బి మోర్ ప్రిసైజ్. మరి 2,27,000 కోట్లతో మీరు చేసిన అభివృద్ధి ఏందయ్యా అంటే సచివాలయాల పేర్లు మార్చడం. కొన్ని సచివాలయం కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆ క్రెడిట్ లాగేసుకోవడానికి కూడా చంద్రబాబు గారు ప్రయత్నం చేశారు కదా. ఎన్నెన్నిసార్లు చెప్పారు మనం 19-24 మధ్యలో సచివాలయం కాన్సెప్ట్ నాది, సచివాలయం ఆలోచన నాది, నేను ఎప్పుడో సచివాలయాలు పెట్టానని మీరే కదా చెప్పారు. ఈ 2,27,000 కోట్లు అప్పులు చేసి మీరు చేసే పనిదా? సచివాలయాల పేర్లు మార్చడం, సచివాలయ ఎంప్లాయీస్ని రాచి రంపాన పెట్టడం, ఇష్టానుసారం భూములు సొంత మనుషులకేమో అప్పచెప్పడం, మెడికల్ కాలేజీల అమ్మకం, పోర్టుల అమ్మకం, హార్బర్ల అమ్మకం. 3 రోజుల క్రితం చూశాను నేను లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు. It's very important issue ఇది. ఈ రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా అవగాహన చేసుకోవాల్సినటువంటి ఇష్యూ ఇది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ను కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తారట. రైతులకు నీరు కావాలంటే చూసారా ఈ ప్రభుత్వం కుట్ర ఎలా ఉందో. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి మాకు నాణ్యమైన వైద్యం ఇవ్వండి అని ప్రభుత్వానికి కాకుండా ప్రైవేట్ వ్యక్తులను అడుక్కునే పరిస్థితి కల్పిస్తున్నారు ఓ పక్కన, అంటే జనరల్ పబ్లిక్ని. ఇప్పుడేమో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేసి సాగునీరు కావాలన్నా సరే ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి వెళ్ళి రైతులు మోకాలు వేయించే పరిస్థితికి ఈరోజు తీసుకొస్తా ఉన్నారు. ప్రభుత్వం దగ్గర ఏం మిగిలిస్తున్నారు? రోడ్లు అమ్మేస్తున్నారు, ఇరిగేషన్ ప్రాజెక్టులు అమ్ముతున్నారు, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు అమ్ముతున్నారు, టూరిజంలో ఉన్న ప్రతి స్ట్రక్చర్ని అమ్మకానికి పెట్టారు. All tourism hospitality buildings, hotels, హార్బర్లు, పోర్టులు, మెడికల్ కాలేజీలు, భూముల అమ్మకం, రాష్ట్రాన్ని హోల్సేల్గా అమ్మకానికి పెట్టేశారు. రాష్ట్రాన్ని హోల్సేల్గా అమ్మకానికి పెట్టేశారు. ఈ రాష్ట్రం పూర్తిగా తిరోగమన దిశలో ఉంది. మొన్నే కాగ్ రిపోర్ట్ వచ్చింది ఈ 2 క్వార్టర్స్వి. రెవెన్యూ లేదు, జిఎస్టీ వసూలు తగ్గిపోయినాయి, రెవెన్యూ డెఫిసిట్ పెరిగిపోయింది, ఫిస్కల్ డెఫిసిట్ పెరిగిపోయింది, అప్పుల భారం పెరిగిపోయింది, బారోయింగ్స్ పెరిగిపోయినాయి. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ఈ ఆర్థిక మంత్రి కానీ ముఖ్యమంత్రి గారు కానీ కంట్రోల్లో లేదు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎక్కడికక్కడ అన్రెస్ట్, ఎలక్ట్రికల్ ఎంప్లాయీస్, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, టీచర్లు, సచివాలయం ఎంప్లాయీస్, టోటల్ ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్ అగమ్య ఆంధ్రప్రదేశ్గా మారిపోయిందని నేనైతే అభిప్రాయపడతాను. ఈ ఆంధ్రప్రదేశ్ అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారిపోయిందని నేనైతే అభిప్రాయపడతాను. ఈ ఆంధ్రప్రదేశ్ అవినీతి ప్రదేశ్గా మారిపోయిందని నేనైతే అభిప్రాయపడతాను. వాళ్ళనైతే జరగడంలా వాళ్ళ మంత్రులు చెప్తున్నారు ఎమ్మెల్యేలు దోపిడీ పెరిగిపోయింది, ఎమ్మెల్యేలు ప్రమేయం పెరిగిపోయింది, ఎమ్మెల్యేలు చెప్తేనే పని చేస్తున్నారు, లేకపోతే పరిపాలన జరగడం లేదని. ఇదే మేము చెప్పిన మాటలు కాదు కదా. దీనికోసమా మీకు అధికారం ఇచ్చింది? దీనికోసమే మీరు ఈవీఎం చోరీలు చేసింది? క్రెడిట్ చోరీ కోసం ఈవీఎంలు చోరీ చేసినారు. దానివల్ల ఇన్ని అనర్థాలు తప్ప మరొకటి కాదు. ప్రజల్లో స్పష్టమైనటువంటి మార్పు వచ్చింది, కనిపిస్తుంది, మరింత మార్పు రాబోతా ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి పాలసీల మీద, జగన్మోహన్ రెడ్డి గారి విధానాల మీద ప్రజల్లో పెరుగుతున్నటువంటి మరింత నమ్మకానికి ఇది నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిజంగా పేద ప్రజలకి చాలా అన్యాయం, చాలా అన్యాయం. ఇప్పటికి కూడా వేలాది మంది రాష్ట్ర విద్యార్థులు ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ కింద ఇతర దేశాలకు వెళ్తున్నారు. Philippines, China, Russia, Ukraine, Georgia చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి దేశాలకు వెళ్ళి చదువుకునేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకండి ఇది? ఎందుకు అమ్మకం చేయడం? 5,000 కోట్లు పెడితే 5 ఏళ్ళలో 17 మెడికల్ కాలేజీలు, మొత్తంగా 10 మెడికల్ కాలేజీలు ఎందుకు అమ్మకం పెట్టడం? ఉన్నదాన్ని పాడు చేసుకోవడానికి. మీరు ఎలాగా మీ జీవితంలో ఎప్పుడూ ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇవ్వలేదు. ఉన్నదాన్ని మీరు ఫినిష్ చేయండి, ఆ క్రెడిట్ పోనీ చోరీ చేయండి, ఎవడొద్దనండి? ఆ క్రెడిట్ చోరీ చేయండి, నేనే కట్టాను ఈ 10 మెడికల్ కాలేజీలు, నో ప్రాబ్లం. మా డబ్బు మేము కొట్టుకుంటాం, మేమే ఇచ్చామని, మేమే పూర్తి చేసాం, మీరు కొట్టుకుంటే ఎవడొద్దనండి? ప్రజలకు మంచి చేయండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ.
ప్రైవేటీకరణ.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ.